లెట్ ఈ వీడియోలో మనం కోర్ వర్కర్ గురించి తెలుసుకుందాం సో విశ్వ గారు కోర్ వర్కర్ అనే పేరు గురించి చాలా కొత్తగా వింటున్నాను సో ఏంటి కోర్ వర్కర్ అంటే లేడీస్ కా జెంట్స్ లేకపోతే ఎలాంటి టైప్స్ ఆఫ్ తీసుకోవచ్చు చేయొచ్చు రైట్ అండి ద డెఫినెట్లీ దిస్ ఇస్ ఇంపార్టెంట్ పాయింట్ అండి కోర్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ సో కోర్ అనేది ఏంటంటే ఇప్పుడు లైక్ యు నో ఇట్స్ ఏ కాంబో ఆఫ్ అబ్డామినల్ అండ్ స్పైన్ అన్నమాట ఓకే సో ఎప్పుడైతే మనకు అబ్డామినల్ అండ్ స్పైనల్ స్ట్రాంగ్గా ఉంటాయో మన బాడీ అనేది యునో అప్పర్ బాడీ అండ్ లోవర్ బాడీ కూడా మనం చేసే అలైన్మెంట్ టెక్నిక్ లో అలైన్మెంట్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం కొంతమంది వాక్ చేస్తుంటారు సో వాక్ చేస్తున్నప్పుడు ఎనర్జీ లెస్ గా నడుస్తూ ఉంటారు అంటే దట్ బికాస్ ద కోర్ ఇస్ నాట్ ఇన్వాల్వ్ ఇన్ ఇట్ సోదు సో అది అప్పుడు నాట్ డ్ అండ్ కొంతమంది మీరు చూడండి వాక్ చేస్తున్నప్పుడు ఆ ఎనర్జీ కనిపిస్తూ ఉంటుంది అంటే అలైన్మెంట్ అంటే బాడీ అనేది స్ట్రైట్ గా వెళ్ళడం అంటే ఫాల్ ఫాల్ అవ్వకపోవడం అలాగే ఒక సైడ్ ఇంబ్యాలెన్స్ అవ్వడం సో ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి ఓకే సో బికాస్ ద కోర్ ఇస్ నాట్ స్ట్రాంగ్ సో కోర్ స్ట్రాంగ్ ఉండడం వల్ల మనం ఏంటంటే డైజెస్టివ్ ప్రాసెస్ ని స్ట్రాంగ్ చేసుకోవాలి ఫుడ్ డైజెషన్ అంటే అప్పుడు ఫుడ్ డైజెషన్ స్ట్రాంగ్ డెఫినెట్ గా మన మెటాబాలిజం అనేది స్ట్రాంగ్ గా ఉంటాయి అలాగే డెఫినెట్ గా వేరే ఫంక్షన్స్ సర్క్యులేటరీ ఫంక్షన్ ఎస్క్రీటరీ ఫంక్షన్ సో చాలా మందికి చూడండి మీరు లైక్ కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉంటాయి ఇట్స్ సాల్వ్ ఎ గట్ కోర్ అనమాట సో అందుకోసమే వేరే ఎక్సర్సైజ్ కార్డియోతో పాటు కోర్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ సో ఇంతవరకు ఎప్పుడు ఎవరు విన విననుక పోవచ్చు విన్న వాళ్ళైతే తెలుసు వినని వాళ్ళైతే కంపల్సరీ ఇది ట్రై చేయండి మన గ్రాజున గారు లైవ్ లో చూపిస్తారు డిఫరెంట్ గండి ఇది ఫెమిలియర్ లో ఫిట్నెస్ లో ఉన్న వాళ్ళకి కోర్ అనేది ఫెమిలియర్ మీరు అన్నట్టు కాకపోతే కొంత జోన్ వాళ్ళకి మాత్రం గా అది తెలియదు నేమ్ అనిపిస్తది బట్ ఇట్స్ ఏ ఫెమిలియర్ అమౌంట్ మీట్ బాగా నేర్చుకోండి ఇది కూడా ఇంపార్టెంట్ అంట చాలా ఇంపార్టెంట్ అంట మనకి నేర్చుకోవడం తెలుసుకోవడం చేయాలి కూడా రైట్ అండి సో కోర్ వర్క్ ముందుగా మనం ఏం చేస్తామండి అండి గా నెక్ ఎక్సర్సైజ్ షోల్డర్ రొటేషన్స్ ఇవి కంపల్సరీ చేసుకోవాలి సో వార్మప్ అనేది ఫస్ట్ కంపల్సరీ చేసుకోవాలి నెక్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏమవుతుంటే అంటే ఇంజురీస్ కి మనము అవ్వకుండా ఫర్ ఎగ్జాంపుల్ వితౌట్ వార్మప్ సడన్ గా మజిల్ క్యాచ్ అవుతాయి సో బాడీ మొత్తం సో టెంపరేచర్ కదా ఇప్పుడు ఓకే ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి జంప్ చేయమంటే సడన్ గా అదే వాక్ చేసుకుని జంప్ చేయమంటే విల్ జస్ట్ సో అంటే యువర్ ప్రిపేరింగ్ మైండ్ యూర్ ప్రిపేరింగ్ బాడీ టెంపరేచర్ యువర్ ప్రిపేరింగ్ దాయింట్స్ సో నెక్స్ట్ విల్ బి డూయింగ్ హెర్ ఇట్ ఈస్ దిస్ ఎక్సర్సైజ్ నేమ్ ఇస్ కాల్ మౌంటైన్ క్లైంబర్ అనమాట సో మౌంటైన్ క్లైంబర్ని మనము లెగ్ అవుట్లో ఇన్లో ఇలా డిఫరెంట్ వేరియేషన్లో చేసుకుంటాం ఇక్కడ మాత్రం మనము నేని మనము టువర్డ్స్ చెస్కి ట్రై చేస్తాం సో బాడీలో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పోస్టర్స్ ఉంటాయి స్టాండింగ్ పోస్టర్స్లో చేసుకోవచ్చు సిట్టింగ్ పోస్చర్లో చేసుకోవచ్చు ప్రోన్ పోస్చర్స్ చేసుకోవచ్చు సో ఈరోజు మనము దీన్ని మనం బాక్స్ పోస్టర్ అనొచ్చు లేదా బాక్స్ టు ప్లాంట్ పోజ్ అనొచ్చు సో బాక్స్ టు ప్లాంట్ పోజ్లోకి వస్తాం మనం ముందుగా సో పోస్టర్స్ గురించి ఎప్పుడైనా మనము వేరే ఎపిసోడ్లో మాట్లాడుకుందాం ఈరోజు మనం మాత్రం మౌంటైన్ క్లైంబింగ్లో చేసుకుంటాం సో ముందుగా చూడండి ఇక్కడ మనం నీస్ పైకి వచ్చాము అండ్ దిస్ ఈజ్ బాక్స్ పోస్ ఎప్పుడైతే మన నీస్ అండ్ పాన్స్ గ్రౌండ్ పైన ఉంటాయో దట్ ఈస్ బాక్స్ పోజ్ అనమాట సో పామ్స్ ఏం చేస్తాం మనము షోల్డర్ విత్ పెట్టాము షోల్డర్ విత్ గ్యాప్ ఓకే సో మళ్ళీ ఇక్కడ చూడండి మనము టోస్ పైన వచ్చాము ఓకే మీరు చూడండి చూస్తే మాత్రం షోల్డర్ టు మై హిప్ టు అలైన్మెంట్ అనమాట అంటే ప్రాపర్గా ఒక లైన్లో ఉంది ఎస్ క్లియర్ దిస్ ఈజ్ ద పోస్ ఫస్ట్ సో ముందుగా మనము ఆ కరెక్ట్ అలైన్మెంట్ అనేది రావాలి రైట్ వన్స్ అగైన్ షోల్డర్ విత్ గ్యాప్ పామ్స్ హోల్లో ఉండాలండి ఫస్ట్ ఓకే తర్వాత నీ అనేది మనం క్లోజర్ టు చెస్ లెవెల్ తీసుకొస్తాం ఓకే ఎగ్జైల్ అండ్ ఇన్హేల్ ఎగ్జైల్ ఇన్హేల్ సో మెనీ కౌంట్స్ సో ఇఫ్ క్యాన్ గో ద టెన్ రైట్ అండ్ లెఫ్ట్ ఈస్ వన్ ఓకే ఎగ్జైల్ ఇన్హేల్ బ్యాక్ క్లియర్ సో రైట్ హియర్ సో ఇక్కడ చేసినప్పుడు చూసారు కదా టోటల్లీ ఇస్ ఓన్లీ మూవింగ్ బాడీంగ్ లెక్స్ మౌంటైన్ క్లైంబర్ సో దీన్ని మనం వేరే వేరియేషన్ చేసుకోవచ్చు ఇక్కడ మాత్రం మనం ఏం చేస్తాము నీ అనేది ఇన్నర్ సైడ్ పుష్ చేసాము మనం సో దిస్ ఈస్ మౌంటైన్ క్లైంబర్ సో ఇందులో డెఫినెట్గా అబ్డామినన్ పైన ఇంపాక్ట్ పడుతుంది సో అబ్డామినన్ మజిల్ని మనము టైటన్ చేసుకుంటే ఆ బల్జెప్ ఉన్న దాన్ని మనం ఏంచేసి తగ్గించుకొని డెఫినెట్గా ప్రాపర్ స్ట్రక్చర్ తెచ్చుకోవచ్చు అనమాట రైట్ సో దీంతో పాటు వన్ మోర్ వర్కౌట్ విల్ బి డూయింగ్ సో దిస్ ఈస్ వన్ మోర్ ఫోర్ వర్కౌట్ ఓకే సో ఇక్కడ ఏం చేస్తాం మనం సిట్టింగ్ పొజిషన్ వన్స్ అగైన్ టాకింగ్ టు యూ పోస్చర్స్ ఇంపార్టెంట్ సో ఈ వర్కౌట్ ఎవరు చేయకూడదు సివియర్ ఎనీ కైండ్ ఆఫ్ స్పైన్ డిస్లోకేషన్స్ సర్వైకల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయాలి ఓకే సో వాళ్ళు మాత్రము స్పైన్ సర్వైకల్ స్ట్రెంథనింగ్ చేసుకుని రావాలి సో ఇక్కడ చూడండి ఇక్కడ సో దిస్ ఈస్ అ బోట్ పోజ్ అనమాట రైట్ సో ఇక్కడ ఏం చేశాను నేను టోటల్ బాడీ అనేది గ్లూట్స్ పైన ఉంటుంది సో బట్టక్స్ పైన ఉంటుంది సో ఐఎమ్ లిఫ్టింగ్ మై లెగ్స్ అండ్ అప్పర్ బాడీ మై జాయింగ్ మైఆమ్ సియ ట్యూ కొంచెం త్రీ కూడిన పని కానీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ అండ్ టెన్ సో దీన్ని మనము కౌంటింగ్ పెట్టుకోవచ్చు స్టార్టింగ్ ఫైవ్ టెన్

అలాగే ఎక్స్ జంక్ ఫుడ్ కానిండి సోర్ మైదా ఐటమ్స్ కానిండి ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ చేయడం అవల తగ్గిపోరు డైట్ కూడా దాంట్లో బాగా యా యా సో దాంతో పాటు ప్రాపర్ హెల్తీ స్లీప్ ఓకే సో రైట్ మెయిన్ ఇంపార్టెంట్ కదండి స్లీప్ సో వన్ మోర్ టైం విల్ బి షోయింగ్ దిస్ ఎక్ససైజ్ అండ్ వి కంప్లీట్ రైట్ yes సో బోత్ కాంబినేషన్ లో విల్ బి షోయింగ్ అండి సో ఈ రెండు కాంబోలో చేసుకోవాలన్నమాట రైట్ గో నౌ 1 2 3 4 5 6 Little 7 speed i am doing 8, 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 నాకి ఐస్ ముక్కు రాదు సో ఐస్ నావట్లా సో దట్ వాస్ మార్నింగ్ క్లైంబర్ సో టేక్ 30 సెకండ్స్ టు 1 మైట్ బ్రేక్ ఓకే సో ఎక్సర్‌సైజ్ 30 సెకండ్స్ ఉండాలి కమ్ బ్రేక్ రైట్ సో అంటే మళ్ళీ మీరు యు టు డు పర్ఫార్మ్ బెటర్ అన్నమాట రైట్ అదర్ సైడ్ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఓకే కాంబినేషన్ మీరు ఎక్సర్సైజ్ ఎలా తెలుసా జంక్ ఫుడ్ తిన్నాయంత ఈజీగా చేస్తున్నారు సార్ అసలు ఎంత అమలుదిగా చేస్తున్నారు అదే మన వల్ల అంటే ఇందాక ఒక చూపించిన ఒక ఎక్సర్సైజ్ నాకు బ్యాగ్ పట్టేసింది బట్ నైస్ అందుకే సరంత బా ఫిట్ గా ఉన్నారు సో ఈ రెండింటి కాంబో యా దిస్ ఇస్ ది కోర్ ఎక్ససైజెస్ టు కోర్ ఎక్ససైజెస్ దేర్ ఆర్ మెనీ కోర్ ఎక్ససైజెస్ ఈ రెండింటి కాంబో సో రెండిమిని చూపిచ్చ కాంబోని కాదు డిఫరెంట్ వేరియేషన్ బట్ మనం కల్పించుకో రెండిటిని చూపించాలి యజమాకు రైట్ చూసారు కదా ఎంత చక్కగా ఉందో సో బాడీకి ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అనేది ఎంత ఇంపార్టెంటో విశ్వ గారు మనకి ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నారు సో ఇది వచ్చేసి మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇది వచ్చేసి కోర్ వర్కౌట్ అనమాట ఇలాంటి వర్కౌట్స్ ఇంకేమైనా తెలుసుకోవాలంటే వెంటనే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తున్నాను ప్లేస్ ఇస్తున్నాను వచ్చి లో జాయిన్ అయిపోండి ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మొక్కలకు ప్లాస్మా ట్రీట్మెంట్ మీ ఆర్థోపెటిక్ సమస్యలన్నిటికి రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం ఫ్రీ కన్సల్టేషన్ ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే త్వరపడండి హాస్పిటల్స్ నైన్ టూ